అసలు నీకు బుద్ధుందా? ఏంటి ఫ్యామిలీ ప్రపోజల్స్? ఇలా ఫోర్స్ చేస్తే పడిపోతానా?
పిల్లలు ప్రేమలో పడ్డారనగానే ఏ పేరెంట్స్ అయినా నీకు మేం కావాలా అమ్మాయి కావాలని బెదిరిస్తారు. కానీ ఫ్యామిలీ మొత్తం వచ్చి ఆ అమ్మాయి కావాలని బతిమాలుతున్నారంటే సార్ లవ్ లో ఉన్న సిన్సియారిటీ తెలుసుకో.
ఇలా రోజు ప్రేమని నా వెంట తిరిగే బదులు బుద్ధిగా చదువుకోవచ్చుగా.
చదువుకుంటే ఆ వస్తే
మంచి ర్యాంక్ వస్తుంది, మంచి ఉద్యోగం వస్తుంది, లైఫ్ లో సెటిల్ అయిపోవచ్చు.
ఎన్నొచ్చినా ప్రేమించిన అమ్మాయి రాదుగా. చదువైనా జాబ్ అయినా ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ పాస్ అవుతాం, ఏదో జాబ్ సంపాదిస్తాం. ఎలాంటి జాబ్ తోనే అడ్జస్ట్ కావచ్చు. కానీ ఏ అమ్మాయితో పడితే ఆ అమ్మాయితో రాజీ పడి బతకలేవు. మనసుకు నచ్చిన అమ్మాయి మిస్ అయితే లైఫ్లో అన్నీ మిస్ అయినట్లే. చదువుకు సప్లిమెంటరీలు ఉన్నాయేమో కానీ ప్రేమకు లేవు.
లంగా వాళ్ళ పోరి మస్తుందనా?
జీన్ ప్యాంటు చాయ్ చొక్కా వేస్తే ఇంకా మస్తుంటదన్నా.
అసలు ఏం లేకుంటే
అబ్బో
ఎగ్జామ్స్ ముందు కంపల్సరీగా ఈ టెంపుల్కి వస్తానే.
అన్నా, దాన్ని ఏం చూస్తావు, ఇటు చూడవే.
మీకే పోయే కాలం వచ్చిందిరా? కాదు, సగం దేవుడు రాస్తానని.
ఏముందిరా పోరి, లబ్బరు బొమ్మ లెక్కనే ఉందిరా. ఆహా.
ఏ పోరి నిన్నేనే.
వెళ్దాం వస్తావా? ఏంటే వాడు అన్నందుకే కొట్టావు, చేస్తే రేయ్ దీనికో గలీజ్ ఇంగ్లీష్ సినిమా చూపిందాం, బండెక్కించండి రా.
ఏయ్, ఏంటి రౌడీజమా? నీ మంచి కోరి చెప్తున్నా, వెళ్ళి పని చూసుకో.
లేకపోతే ఏం చేస్తావే?
నేనేం చెయ్యనురా, నీలాంటి పోరంబోకుల్ని ఎరగదీయడానికి నా వెనకాల ఒకడున్నాడు.
నన్ను కొట్టివాడా? <laughs> మీ నాన్న పోలీసోడా, అన్నాను రౌడీయా?
నాన్న పోలీస్ అయితే అరెస్ట్ చేస్తాడు, అన్న రౌడీ అయితే బ్యాచ్ తో వస్తాడు, ఫ్రెండ్ ఉంటే వదిలేయమని రిక్వెస్ట్ చేస్తాడు. అదే లవ్వర్ ఉంటే అరెస్ట్ చెయ్యడు, రిక్వెస్ట్ చెయ్యడు, బ్యాచ్ తో రాడు, ఒక్కడే ఒక్కడే వస్తాడు.
ఎక్కడున్నాడే వాడు? రమ్మను.
He is on the way.
వాడు వచ్చేలోపు పారిపోండి. కర్మకాలి టచ్ చేసావనుకో, టచ్ చేసిన చెయ్యి ఉంటుంది, కాలుంటుంది, కానీ దేనికి పనిచెయ్యవు.
ప్రేమలో పడ్డ ఇలాంటి అమ్మాయిలందరూ కూడా అబ్బాయేమో అభిషేక్ బచ్చన్ లాగా, వాళ్ళ కాళ్ళేమో ఐశ్వర్యరాయ్ లాగా అనుకుంటారు. నాలాంటి ప్రకాష్ రాజ్ లా కనబడతాడు. చీ అమ్మా జీ, వయసు ప్రభావం ఏం చేస్తాం. నేను ప్రకాష్ రాజ్ కాదు మొర్రో, అభిషేక్ బచ్చన్ అని చెప్తే వినరే, చెప్తే అర్థం కాదు, చేస్తే అర్థం అవుతుందా నీకు? దా చేసి చూపిస్తా.
మధ్యలో నువ్వెంత? మొత్తం 32 పనులు రాలిపోయినట్టునే. అరే ఏమైందిరా? ఆడు ఒక్క దెబ్బకి ఎట్లయిపోయినా? అరే
ఎవడ్రా నువ్వు?
బచ్చన్, అభిషేక్ బచ్చన్.
ఆడు బొంబాయిలో ఉంటాడు కదా. పలిగిందిరా బిడ్డ.
Thanks అన్నా.
అన్నా ఏం కాలేదుగా నీకు? అబ్బా ఏంద్రా పెళ్లికి అడుగుతురు?
లేచండి.
ఏసైనా కొడుకుని
రే కరాటే కిరణ్ అన్ని
అన్నా
ఒక్కటే దెబ్బకు పడిపోవాలి. నన్ను కదరా బాబు వాణ్ణి. అన్నా
అయ్యో,
అన్నా అన్నా వాళ్ళు ఎవరో నాకు తెలియదు, దర్శనానికి వచ్చింది.
వీడేంట్రా చెయ్యి పట్టుకున్న నన్ను వదిలేసి చుట్టూ ఉన్న వాళ్ళని కొడుతున్నాడేంటా అనుకుంటున్నావా? ఈ చెంచాగాళ్ళు నీ వెనకున్నారనే ధైర్యంతోనే నందు చెయ్యి పట్టుకున్నావు. నిన్ను కొట్టడానికి ముందు నీ ధైర్యాన్ని కొట్టాననుకో, ఆటోమేటిక్ గా నువ్వే ఉచ్చ పోసుకుంటావు.
హీరో అవుతానన్నావుగా, అవ్వు.
ఇంకోసారి నందుని కన్నెత్తి చూడ్డానికి కూడా వణికిపోవాలి.
రే నిన్ను.
నీలాంటి అందమైన అమ్మాయిలు ఒంటరిగా కనిపిస్తే ఇలాగే అడ్వాంటేజ్ తీసుకుంటారు ఎద్దవలు. అయినా ఎన్ఎస్జి కమాండోలో ఎన్నాళ్ళని కాపలా కాయాలి? అదే సార్ని లవ్ చేస్తావనుకో, ఐమాక్స్ నుంచి సినిమాక్స్ దాకా, ఎల్బీ నగర్ నుంచి ఫిల్మ్ నగర్ దాకా, సినిమాలకి, షికార్లకి, పబ్లకి, క్లబ్లకి ఎక్కడికి పడితే అక్కడికి విచ్చలవిడిగా తిరిగేచ్చు. అసలు సార్ని పక్కనుంటే ఏ బేవర్స్ గాడు కమెంట్ చేయడు. అందుకని నా బాధ అర్థం చేసుకుని సార్ని లవ్ చేసుకో ప్లీజే. నువ్వు చేస్తావు, నాకు తెలుసు. You are good girl.
పాపం చెప్పేయచ్చు కదే.
లైఫ్లో ఫస్ట్ టైం చెప్పుకునే I love you అనే మాట ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ చెప్పలేమే. రేపు వాడికి ఇష్టమైన వైట్ డ్రెస్ వేసుకుని నాకు వాడు ఎక్కడ I love you చెప్పాడో అక్కడే చెప్తా.
ఏమి రెడ్డప్ప, బాగున్నావా? ఏమిలే రెడ్డప్ప, మా తమ్ముడు ఆదికేశవుల రెడ్డి కొడుకు వీరప్రతాప్ రెడ్డి. అదే రెడ్డప్ప, ఆ మధ్య చాగలమర్రిలో ఏట గొడవలతో 10 మంది లేపేసినాడు. మావాడే మా పొట్టేగాడు మీ అమ్మిని యాదో పెండ్లి క్యాసెట్లో చూసినాడంట. ఆ పొద్దు నుంచి చేసుకుంటే మీ అమ్మినే చేసుకుంటా, లేకుంటే అసలు పెండ్లే చేసుకోనని పట్టు పట్టుకొని కూర్చున్నాడు. పెదనాయనా, నువ్వు పోయి పెళ్లి ముహూర్తాలు పెట్టుకుని రా అని నన్ను పంపినాడు. ఎప్పుడు చేస్తాం రెడ్డప్ప పెళ్లి?
రేయ్ లేరా లే.
నీ తమ్ముని బిడ్డ ఎంత నీచుడో ఈ సీమ మొత్తానికి ఎరుక. అసుమంటోనికి నా బిడ్డనిస్తానని ఎలా అనుకున్నావు?
లేదబ్బా, మీ అమ్మిని చూసిన కాడ్నుంచి మావాడు మనిషి లెక్క మారిపోయినాడు. సత్య ప్రమాణకము.
మనుషులు మారతారు, పశువులు మారవు.
చూడు రెడ్డప్ప, మా వాని సంగతి నీకు పూర్తిగా తెలియక మాట్లాడుతాండావు. యాదానికి చెప్తానని అర్థం చేసుకొని అల్లుణ్ణి చేసుకో.
ఇది మీ ఆళ్లగడ్డ కాదు, నేను పుట్టిన గడ్డ. మళ్ళీ ఈ గడ్డ మీద కాలు మోపినా, నా బిడ్డ మీద కన్నేసినా అదే మీకు ఆఖరు రోజవు.
నేను దీన్నే పెండ్లి చేసుకుంటాను పెదనాయనా.
అన్నా, దాన్ని ఎత్తుకొచ్చి నీ కాదర పడేస్తాం, రేప్ చేసి పడేయన్నా. సచ్చినట్టు నీకేసి పెండ్లి చేస్తారు.
యబ్బా, మనోణ్ణి చెప్పినావేమిరా?
తప్పు తప్పు కూసినాడు పెదనాయన ఈ కొడుకు. అది నా కాబోయే పెండ్లాం, దాన్ని రేప్ చేయమంటాడా ఈడు?
పెళ్ళంటే ఆ రెడ్డెప్ప ఒప్పుకోవాలి కదరా.
ఆడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మా పెండ్లి జరిగి తీరతాది. నా పెండ్లాం పట్నంలో చదువుకుంటాను, పోయి ఎత్తుకురండి.
అక్కడ నీ హీరో చాలాసేపటి నుంచి వెయిటింగే, త్వరగా వెళ్ళవే బాబు.
హలో.
ఏది? ఎక్కడ ఎక్కడ్రా నా బంగారం?
అలా చిన్న తీసుకుపోయినాడనా?